ఉద్యోగులందరికీ దాదాపు PF అకౌంట్ ఉంటుంది. అయితే చాలామంది ఉద్యోగులకైతే అత్యవసర అవసరాలు రావచ్చు. అప్పుడు డబ్బు లేకపోతే పీఎఫ్లో విత్డ్రాల్ చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తున్నారు. ఇందుకోసం అయితే ఈపీఎఫ్ఓ వెబ్సైట్కి వెళ్ళి మనం లాగిన్ అయ్యి ఆ డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. దీనికోసం ఒక వారం ఒక వారం నుంచి రెండు వారాల సమయం పట్టే అవకాశం ఉంది. అయితే తాజాగా ఈపీఎఫ్ఓ సంస్థ అయితే కీలక నిర్ణయం తీసుకునే అవకాశం దిశగా అయితే వెళ్తుంది. ఈ ఈపీఎఫ్ఓ డబ్బులు డ్రా చేయాలంటే పెద్ద ప్రాసెస్ వన్ వీక్ నుంచి టూ వీక్స్ పడుతున్న నేపథ్యంలో అయితే ATM తరహాలో PF డబ్బులు విత్డ్రా చేసుకునే అవకాశాన్ని కల్పించాలన్న ఉద్దేశంతో అయితే సంస్థ ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. వచ్చే సంవత్సరం జూలై ఆగస్టులోగా ఈ ఏటీఎం కార్డుల అంటే ఆ ఏటీఎం తరహాలో కార్డు జారీ చేసి ఆ కార్డులతో ఏటీఎంలో PF మనీ విత్డ్రా చేసుకునే విధంగా అవకాశం కల్పించాలని అయితే భావిస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. అయితే పీఎఫ్ విత్డ్రా ATM ద్వారా చేసినట్లయితే వాటిపై పరిమితులు కూడా ఉంటాయి. మనం మన దగ్గర ఒక లక్ష రూపాయలు ఉంటే లక్ష రూపాయలు విత్డ్రా చేయడానికి లేదు, దానిపై పరిమితులు ఉంటాయి. ఆ పరిమితుల వరకే మనం విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఈపీఎఫ్ఓ సంస్థ ప్రకటించింది. అలాగే ఈ PF చందాదారులు వాళ్ళ జీతంలో పన్నెండు శాతం అయితే కంట్రిబ్యూషన్గా ఇస్తున్నారు. అయితే దీనిపై ఉన్న పరిమితిని ఎత్తివేయాలని కూడా నిర్ణయించినట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే వారికి ఇష్టం ఉన్నంత పన్నెండు శాతం కాకుండా వాళ్ళకు అంటే ఎండ్ ఆఫ్ the day వారికి ఎక్కువ డబ్బులు రావాలనుకుంటే ఎక్కువ చందా చెల్లించాల్సిన ఉంటుంది. సో దీనికోసం ప్రస్తుతానికైతే పన్నెండు శాతం ఉన్న పరిమితిని ఎత్తివేస్తే ఉద్యోగులు ఇష్టం వచ్చినంత డిపాజిట్ చేసుకోవచ్చు చేసుకునే అవకాశం అయితే ఉంది. దీనిపై కూడా ఈపీఎఫ్ఓ సంస్థ నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. డిసెంబర్ మొదటి వారంలో ఇందుకు సంబంధించి కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది.